అన్న వరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్న జిల్లా కలెక్టర్ సన్మోహన్. దర్శనానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు, వేద పండితులు, అర్చకులు, స్వాములు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం దేవస్థానంపై ఆలయ అధికారులతో రెండోమారు రత్నగిరిని పరిశీలించారు. గతంలో దేవాదాయ శాఖ నిర్వహించిన ఐవీఆర్ఎస్ సర్వేలో అన్నవరం దేవస్థానంకు భక్తులు ఇచ్చిన తీర్పులో చిట్ట చివరి స్థానం ఇవ్వడంతో గత కొన్ని రోజుల క్రితం దేవస్థాన పరిసరాలను కలెక్టర్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేసి వెళ్లారు. ఈ విషయంపై మరోమారు అన్నవరం దేవస్థానంకు కలెక్టర్ వచ్చి పరిశీలించగా కొండ దిగువనగల పంప నదిలో జలాలు అడుగట్టడంతో దేవస్థానానికి ఉపయోగించే బోర్లను పలుమార్లు మొరాయిస్తున్నాయని ఆయన దృష్టికి తీసుకువచ్చారు దేవస్థానం అధికారులు. వెంటనే సంబంధిత అధికారులతో పంపానది తీరానికి చేరుకుని కలెక్టర్ సన్మోహన్ అక్కడ ఉద్యోగులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చి అతి త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా కొండపై గల భక్తులు వాడే మరుగుదొడ్లను పరిశీలించి చివరగా ఆలయ అధికారి యంత్రాంగానికి ఆలయ పురోగతిపై సమీక్షించారు.
ఉన్నారా ఇంజనీరు? ఈ గారు ఎవరు? లీకేజ్.
లీకేజెస్ ఉన్నాయి.
ఇంకేసినా నాకు వాటి వల్లే స్మెల్ ఉందా? అవసరం ఉందా వీటి వల్ల? వాటర్.
అంటే ఇది కళ్యాణ మండపం సార్.
అనేది ఇదే ఎండకి ఇంకో 2 నెలలు ఉంటాయా నీళ్ళు? ఇట్లా ఉంటాయా?
ఉండవు సార్.
ఉండవా?
వన్ వీక్ ఉంటుంది సార్. వన్ వీక్ ఉంటుంది సార్. వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్ కాదు, వన్ మంత్ వరకు పర్లేదు సార్. చూడక్కర్లేదు. వీళ్ళు ఊజింగ్ వచ్చింది కదా, డ్రై చేస్తారు
ఇప్పుడు మన ఏలేరు నుంచి నీళ్ళు వెళ్తే ఆడికి వస్తాయి?
సార్. అది దీని పంప పైన గుర్రపు చెరువు ఎమ్మ చామర రౌతులపూడి దగ్గర నుంచి కావాలి సార్. శేషగిరిపేట గ్రామం దాదాపు 7 కిలోమీటర్స్ లైనింగ్ ఉంటుంది. మధ్యలో పంట అయిపోవాలి. ఏప్రిల్ 15 కల్లా పంట అయిపోవాలి. ఆ తర్వాత మనం ఎక్కువ రిస్ట్రిక్టెడ్, అదే రిస్ట్రిక్టెడ్ ఏరియా అయితే 15 50 క్యూసెక్ల వరకు తీసుకోవచ్చు.
ఆ రూట్లో రావాల్సిందే.
ఆ ఏళ్ళ దగ్గర నుంచే రావాలి సార్.
మా ట్రఫ్ యాక్టివిటీ దాటుకునే రావాలి సార్.
ఇదే రూట్. మన ప్లాన్
అందుకే మీరు అనేది ఇష్యూ ఉంటుందని.
అవును సార్.
చూపించండి, ప్లాన్ చూపించండి ఒకసారి.
అంటే సార్ అది వెళ్ళదు సార్, వాడికి తిరిగి వెళ్ళాం సార్, వెళ్దాం సార్.
ఆడికి పోవచ్చా మనం ఇప్పుడు? అట్లా వెళ్దాం ఒకసారి.
అలాగే మా సార్
నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు యాజ్ ఐసి మీరు కింద
సార్
మ్యాప్ ఉంది సార్.
కాంక్రీట్ అయిపోయినట్లుంది కదా?
కింద అంతా అవ్వలేదు సార్. మనకి ఫస్ట్ ఓన్లీ ఒక 3 స్లాబ్లు అయినాయి సార్. ఇంకా కంటిన్యూటీగా ఈ హిలక వరకు దగ్గర దగ్గరగా 240 మీటర్స్ ఇంకా చేయాలి సార్.
ఓ, మొత్తం అవ్వలేదా?
ఫౌండేషన్ వర్క్ ఉంది సార్, అవ్వలేదు సార్.
మరి యాడ్ అవుతుంది జూన్కి మీరు అన్నట్టు.
అదే నాకు మొత్తం మిషన్ అంత ఎక్విప్మెంట్ ప్లాంటింగ్ పెట్టి చేసేస్తాం సార్. ఓ పక్క పైల్స్ క్యాప్, ఇంకో పక్క ట్రప్ వాల్, ఓ పక్క స్లాబ్, మూడు మూడు అన్నీ లేదు సార్.
పైల్స్ వేస్తున్నారు అన్ని?
ఇంకొక 68 పైల్స్, 70 పైల్స్ ఉన్నాయి సార్.
మీరు 68 పైల్స్ మీరు పైల్ క్యాప్ వేస్తారు.
అయ్యే సార్ 40 డేస్లో అయిపోతుంది సార్. అది నెక్స్ట్ ప్యారలల్గా కూడా చేస్తాం సార్.
ప్రాక్టికల్గా
అంతా డ్రై అయిపోతే మనం
ప్రాక్టికల్ సార్, మీరు అక్కడికి వస్తే అర్థం అవుతుంది సార్.
సార్, నేను వస్తాను సార్. ఇది రెండు సార్, ఇవన్నీ ఇన్ఫాలింగ్ డ్రైన్స్ అండి. ఇక్కడ నుంచి మనకి ఎంసార్ నుంచి ఇటువైపు నుంచి వస్తుంది సార్. ఇక్కడంతా గుర్రపట్టి చెరువు దగ్గర పైన ఆయకట్టు ఉంది, కింద ఆయకట్టు ఉంది. దాని నుంచి మనం దాటుకుని వచ్చేస్తే మనకి ప్రాబ్లం ఇంకోటి మనకి ప్రాబ్లం ఉండదు సార్. వాళ్ళ దగ్గర తీసుకొని పంట 12th ఇది ఉంటుంది కదా, ఇది ఉంటుంది. ఈ నెల వచ్చే నెల నేను మాట్లాడతాను. వచ్చే నెల మనం కనీసం తీసుకోవాలి వాటర్.
ఏప్రిల్కి మేకి ఇబ్బంది ఉంటుంది. ఏప్రిల్ లాస్ట్ వీక్ మేకి ఇబ్బంది ఉంటుంది.
సార్, వీళ్ళు 150 మీటర్లు ఆక్విడేట్ కడుతున్నారు సార్. సో ఈ స్టడీ చేస్తాం, తీసుకుంటే ఆ కానాల మధ్యలో రావచ్చు. అది కూడా వీళ్ళకి
వచ్చినా ఆ పక్క నిలవదు కదా, మరి రావాల్సిందే కదా, డెప్త్కి రావాలి, ఇటువైపు రావాల్సిందే కదా.
మనం ఇందులోకి వచ్చేస్తాం. మనకి లోయెస్ట్ పాయింట్ కాబట్టి ఎక్కడ వచ్చినా ఇందులోకి రావాలి సార్. ఎక్కడికి వచ్చినా.
సార్, ఇప్పుడు వైట్ కనిపిస్తుంది కదా సార్.